శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 15వ అధ్యాయంలోని 135వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. రాజ్యలక్ష్మీ కోశనాథ చతురంగ బలేశ్వరి సామ్రాజ్య దాయిని సత్యసంధ సాగరమేఖలా. జగన్మాత రాజ్యలక్ష్మీ స్వరూపురాలు. రాజ్యాధికారం అనేది ఒక కళ, ఒక లక్ష్మీ ప్రసాదం. ఆ లక్ష్మీ కళ స్వరూపురాలు శ్రీమాత. అయితే రాజ్యలక్ష్మి అనేటటువంటి మంత్రరాజం ఉంది. దాన్ని చతుర్లక్ష్మి మంత్రము అని అంటారు. కాబట్టి ఆ మంత్రాది దేవత శ్రీమాత. రెండవ నామము కోశనాథ. సర్వధనాగారాలకు ఆమె కోశనాథ. లౌకిక జీవనానికి అవసరమైన ధన ధాన్యాది కోశాగారాలకు ఆమె అధీశ్వరి. నవనిధులకు నాయకురాలు. నవనిధులు అంటే పద్మము, మహాపద్మము, శంఖము, మకరము, కచ్చపము, ముకుందము, కుందము, నీలము, వరము, వీటన్నిటికీ కూడా ఆమె అధీశ్వరి కనుక ఆమె కోశనాథ. అయితే ఇవన్నీ లౌకికపరమైనవి. పారలౌకికమైన కోశములు ఉన్నాయి. వాటిని పంచకోశములు అని అంటారు. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ. ఈ కోశములకు కూడా ఆమె అధినేత్రి. కాబట్టి ఆమె కోశనాథ. ఇక చతురంగ బలేశ్వరి, బృహత్సేన అనే నామం లాగా ఈ నామం కూడా ఆ తల్లి యొక్క అనుచర వర్గాన్ని సంబోధిస్తున్నట్టుగా ఉంటుంది. ఆ తల్లి రథ గజ తురగ పదాతి దళములకు నాయకురాలైనటువంటి శ్రీమాత. కాబట్టి చతురంగ బలేశ్వరి. సామ్రాజ్యదాయిని, రాజ్యభ్రష్టులకు సామ్రాజ్యాన్ని, మోక్ష సామ్రాజ్యం కావాలి అనుకునే యోగులకు భక్తులకు మోక్ష సామ్రాజ్యాన్ని ప్రసాదించే తల్లి కాబట్టి సామ్రాజ్యదాయిని. సర్వ సామ్రాజ్య ప్రదాయిని కాబట్టి రాజసూయ యాగం చేసిన రాజులకు, రాజులను శాసించే భూమండలేశ్వరులు, సామ్రాట్లకు కూడా వారి సామ్రాజ్యాన్ని ప్రసాదిస్తుంది. ఆ సామ్రాజ్య భ్రష్టులైన వారు మరలా తనను భక్తితో ప్రార్థించినప్పుడు వారికి ఆ సామ్రాజ్యాన్ని ప్రసాదించే తల్లి జగన్మాత. మహాయోగీశ్వరులు ఏ ఇచ్ఛ ఏ ప్రలోభము లేకుండా మోక్ష సామ్రాజ్యాన్ని అర్థిస్తారు. వారిని అనుగ్రహించి వారికి దుర్లభమైన మోక్ష సామ్రాజ్యాన్ని అనుగ్రహించే తల్లి సామ్రాజ్యదాయిని. సత్యసంధ, సత్య ప్రతిజ్ఞురాలు. సత్యమును ఆచరించి అనుష్ఠించి సత్యమే తన స్వరూపముగా కల ఆ తల్లి సత్యసంధ. తన భక్తులను సత్య మార్గముందు సత్యవ్రతులుగా చరింపచేసే తల్లి సత్యసంధ. ఇక జగన్మాత సాగర మేఖల. సప్త సాగరములే ఆమె నడుముకు వడ్డాణంగా మారాయి. ఆ తల్లి విరాట్ స్వరూప వర్ణంలో సర్వ ప్రకృతి ఆ తల్లి అలంకారములుగా ఆయా భూషణాలుగా మారి తమ తమ వినమ్రతను చాటుకుంటున్నాయి, భక్తిని చాటుకుంటున్నాయి. ఆ తల్లి ఉనికే ఆయా ప్రకృతి స్వరూపానికి ఆధారము. కాబట్టి సాగర మేఖల. ఇలా ఈరోజు మనము 135వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు 136వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు ఆ శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.